ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగల అభివృద్ధి సాధ్యమని ఎమ్మార్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పర్యటన ప్రారంభించిన మందకృష్ణ మాదిగ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా, సారీ, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఎమ్మార్పీఎస్ జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. శుక్రవారం స్థానిక గీతా ఫంక్షన్ హాల్లో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సభ యార్లగడ్డ రత్నరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో అతిథిగా పాల్గొన్న కృష్ణమాదిగ మాట్లాడుతూ వర్గీకరణ లేకపోవడం వల్ల విద్య, రాజకీయ లాంటి పలు రంగాల్లో వెనకబడి ఉన్నారన్నారు. గత 30 ఏళ్లుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమం కొనసాగిస్తూనే ఉందని, రాజకీయ పార్టీలు మాదిగలను మోసం చేస్తూనే ఉన్నాయన్నారు. గతంలో వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిందని, రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన వారసుడిగా వచ్చిన జగన్ మాదిగలను రాజకీయంగా ఉపయోగించుకొని వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేశారన్నారు. మాదిగలను మోసం చేసిన జగన్ దేశంలోనే మడమ తిప్పని అవకాశవాదిగా చరిత్రలో నిలిచిపోయారని ఆరోపించారు. చంద్రబాబు మొదటిసారి మాదిగలకు రిజర్వేషన్ కల్పించి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పించారన్నారు. మాదిగలను విస్మరించాలని చూస్తే లక్షలాది మంది మాదిగలు జగన్కు వ్యతిరేకంగా పనిచేస్తారన్నారు. రాజ్యసభ ఎన్నికల్లో మద్దతు ఇస్తున్నారని బీజేపీకి పరోక్షంగా పార్లమెంటు, రాజ్యసభల్లో ఎన్నికల్లో మద్దతు ఇస్తున్నారన్నారు. వర్గీకరణ కీలక దశలో ఉందని, దాన్ని సాధించుకునేందుకు కేంద్రంలో ఉన్న బీజేపీకి మాదిగలు మద్దతు పలకాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు బయ్యారపు రాజేశ్వరరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సెట్టెం ఝాన్సీరాణి, ఎంఎల్ఎఫ్ జిల్లా అధ్యక్షులు చెప్పుల వాసు, ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి కొల్లి రాజశేఖర్, రాష్ట్ర నాయకురాలు చౌటపల్లి విజయ, నియోజకవర్గ కన్వీనర్ దేవతల శివాజీ, దూలపల్లి శ్రీనివాస్, జిల్లా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.